ప్రేమించబడిన ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ, మీ కుటుంబాలకు ఈ బెతెస్దా ప్రార్థనా మందిరం ద్వారా మీకు అందజేయబడుతున్న వాక్య పరిచర్యను బట్టి ప్రభువును మేము స్తుతిస్తూ ఉన్నాం. మీ కుటుంబాలకు, మీకు, మీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉందని మేము నమ్ముతూ ఉన్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయం అంటేనే కొండ మీద ప్రసంగం అని మనకందరికీ తెలిసినటువంటిదే. ఈ యొక్క 5వ అధ్యాయాన్ని బట్టి చాలామంది సెలబ్రిటీస్ ప్రభువును దేవుడిగా నమ్మినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈ కొండ మీద ప్రసంగంలో ఉన్న సారాంశం ఏంటి, అద్భుతమైనటువంటి విషయాలు ఏంటి అని మనం గమనించినప్పుడు ఇక్కడ చాలా ముఖ్యమైన అంశాలు చెప్పాడు. మత్తయి సువార్తను ధ్యానం చేసే ముందు దాని అవుట్లైన్స్ కూడా కొన్ని మనము తెలుసుకుందాం. ఇది మత్తయి భక్తుడు రాసినటువంటి గ్రంథం ఇది. ఈయన మరి పన్నులు వసూలు చేసే ఉద్యోగాన్ని చేస్తూ యేసు ప్రభు చేత పిలువబడి మరి ఆయనను వెంబడించేటువంటి శిష్యుడిగా మార్చుకున్నాడు యేసయ్య. మరి ఆయన ఇశ్రాయేలీలకు యేసు ప్రభుని ఎట్లా ప్రత్యక్షపరిచాడయ్యా అంటే యూదా సింహపు గోత్రముగా, యూదా సింహముగా ఆయనను పరిచయం చేశాడు ఈ మత్తయి సువార్త. కాబట్టి మత్తయి సువార్తలో మనకు మొదట ఉన్నటువంటి అంటే 5, 6, 7 అధ్యాయాల్లో యేసు ప్రభు వారు తిరిగి మరలా ధర్మశాస్త్రాన్ని రిపీట్ చేయటాన్ని మనం చూస్తాం. దీనికి నేను ఒక 2-3 మాటలు మీతో పంచుకొని ముందుకు వెళ్తాను. మరి ఆ యొక్క 5వ అధ్యాయం 38వ వచనం, కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపున ఎడమ చెంప కూడా త్రిప్పుము అంటూ అక్కడ ధర్మశాస్త్రముకున్న వ్యతిరేకమైనటువంటి, అంటే ధర్మశాస్త్రం అయితే పంటికి పన్ను కంటికి కన్ను ఇవ్వమని ధర్మశాస్త్రం చెప్తూ ఉంది. కానీ క్రొత్త నిబంధనలో మాత్రము ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించమని ప్రభువుల వారు కృపను బయలుపరుస్తూ ఉన్నారు. పాత నిబంధన అది మరి ధర్మశాస్త్రం అయితే ధర్మశాస్త్రం చాలా కఠినమైనటువంటిది. మరి 10 ఆజ్ఞలు దేవుడు కొండ మీద మోషేకు ఇచ్చాడు. ఆ 9 ఆజ్ఞలు పాటించి ఒక ఆజ్ఞ పాటించకపోయినా కూడా మరి ఆ యొక్క వాడు శిక్షకు అర్హుడు. మరి అలాంటి ఆ ధర్మశాస్త్రంలో ఎవడు పరిపూర్ణుడు అవ్వలేడు, కావటానికి వీలు లేదు కూడా. మరి ఎందుకు ధర్మశాస్త్రం ఇచ్చాడు? ఎందుకు ఇచ్చాడంటే ఒక పాపిని శిక్షించాలంటే ధర్మశాస్త్రం ఉండాలి. అలాగే మరి ఆ విధంగా ధర్మశాస్త్రము దేవుడు మోషేకు అనుగ్రహించడం జరిగింది. అయితే కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ధర్మశాస్త్రాన్ని కొట్టివేస్తూ మరి ఇక్కడ ఒక మాట అంటాడు. 18వ అధ్యాయం 18వ వచనం, మత్తయి సువార్త 5:18. మరి ధర్మశాస్త్రాన్ని అంతయు నెరవేర్చుటకు నేను వచ్చితిని, కానీ దాన్ని కొట్టివేయటానికి నేను రాయలేదు. అంటే అందులో నుంచి ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోదు అంటున్నాడు. అంటే అది నెరవేర్చడానికి వచ్చాడు. ఇంకా మీకు బాగా లోతుగా దీన్ని చెప్పాలంటే ధర్మశాస్త్రం అంతా ఆయన శరీరంలో మనం చూడొచ్చు.
ఆయన శరీరమే ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రమే ఆయన శరీరం. కాబట్టి ధర్మశాస్త్రము ఏమైతే ఉందో యేసు ప్రభు వారు. అందుకని ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు వాక్యం ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో మరి ఆ యొక్క వాక్యమే ఆ యొక్క జలముల మీద అల్లాడుచుండెను అంటాడు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అంటాడు. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి 5, 6, 7 అధ్యాయాల్లో ధర్మశాస్త్రాన్ని మరలా ప్రభు ప్రకటించడము, దానికి విరుద్ధమైనటువంటి అనగా దానికి అనగా సమాధానమైనటువంటి మాటలు మనకు తెలియజేయటం మనం చూస్తాం. ఒక చెంప కొట్టినప్పుడు మనము వాని చెంప పగలగొట్టకుండా మరలా ఇంకొక చెంప చూపించమంటాడు. ఒక వ్యక్తి ఒక మైలు నాతో నడిచి సహాయం చేసి నాకు చూపించమంటే అతనితో ఇంకొక మైలు ఎక్కువగా వెళ్ళు అంటాడు. ఒక వ్యక్తి ఒక చొక్కాయిని అడిగినప్పుడు అతనికి నీ ఒంటి మీద ఉన్న చొక్కాయిని తీసి ఇమ్మమంటాడు. ఇది కొత్త నిబంధనలో మరి కృపకు సాదృశ్యమైనటువంటి వచనాలన్నీ కూడా మనం ఇక్కడ చూడగలుగుతాం. కాబట్టి ప్రియులారా, ఈ 5వ అధ్యాయము అనేక మంది మరి ఆ యొక్క సెలబ్రిటీస్ను యేసు ప్రభు వైపుకు ఆకర్షించినట్టుగా మనం చూడగలుగుతాం. మరి ఇక్కడ నేను మొదటి 3వ వచనాన్ని మీకు చదివి వినిపిస్తూ ఉన్నాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మొట్టమొదటిగా కొండ మీద ఆయన చేసినటువంటి ప్రసంగం ఏమంటున్నాడు? ఆత్మ విషయం. ఈ ఆత్మ దేవుడిచ్చిందని మనకందరికీ తెలుసు. ఆదికాండం 2వ అధ్యాయము 6, 7 వచనాల్లో నరుని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అని అంటాడు. కాబట్టి ఆత్మ మరి ఇప్పుడు ప్రతి మనిషిలో ఉంది. కానీ యేసు ప్రభువును నమ్మకపోవటం ద్వారా, మనుష్యుడు ఈ లోకంలో జీవించి పాపంలో పడిపోవటం ద్వారా, ఈ లోకమనే బబులోను వ్యవస్థలో జీవించటం ద్వారా, మరి ఈ యొక్క శ్రమల గుండా, బాధల గుండా, వేదనల గుండా తను మరి ప్రభువును పూర్తిగా విడిచిపెట్టి చచ్చిన స్థితిలో ఉన్నాడు. ఎఫెసీ పత్రిక 2:1 ప్రకారం మీ పాపముల చేత అపరాధముల చేత మీరు చచ్చిన వారై ఉండగా యేసుక్రీస్తుతో పాటు మనల్ని ఆయన తండ్రి అయిన దేవుడు బ్రతికించినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే కొలస్సీ పత్రికలు అన్నట్టుగా తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఏ విధంగా అయితే మరణం నుంచి లేపాడని మనం నమ్మి విశ్వసించి బాప్తిసం తీసుకుంటున్నామో, అదే రీతిగా ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి రోమాపత్రిక 10వ అధ్యాయం 9, 10 వచనాల ప్రకారం యేసు ప్రభువని నీ నోటితో నువ్వు ఒప్పుకొని నువ్వు హృదయమందు నువ్వు విశ్వసించినప్పుడు నువ్వు ఏ విధంగా అయితే రక్షించబడతావో, గలతీ పత్రిక 4:4 ప్రకారం ఎప్పుడైతే మనము యేసు ప్రభువును నమ్మి బాప్తిసం తీసుకొని మన పాపాలు ఒప్పుకొని విడిచిపెడతామో, తండ్రి అయిన దేవుడు తన కుమారుని యొక్క ఆత్మను మనలోకి పంపుతానంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఆత్మ విషయంలో దీనులైన వారు ఎవరు? ఈ ఆత్మ దేవుంది, దేవుడిచ్చింది. కాబట్టి ఆత్మ విషయంలో మనం దీనులుగా, దరిద్రులుగా ప్రభు పాదాలు పట్టుకొని వేడుకోవలసిన వారమే కానీ అహంకారంగా జీవించటానికి వీలు లేదు. తగ్గించుకోవాలి. ప్రభు అంతటి వాడు తన శిష్యుల పాదాలు కడిగాడు. ఆయన పాదాలను వారి పాదాలను తుడిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.